లండన్లోని ఓవల్ స్టేడియంలో గురువారం ఆరంభమైన చివరి టెస్టులో టీమిండియా యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ మరోసారి విఫలమయ్యాడు. 2025 భారత్ ఇంగ్లాండ్ టెస్టు సిరీస్లో అతని బ్యాటింగ్ ఫామ్ క్షీణించడం అభిమానులను ఆందోళనకు గురిచేస్తుంది. ఈ 23 ఏళ్ల ఆటగాడు గతంలో తన బ్యాటింగ్తో అందరినీ ఆకర్షించినప్పటికీ ఈ సిరీస్లో నిలకడగా ఆడలేకపోతున్నాడు. జైస్వాల్ ఈ సిరీస్లో 9 ఇన్నింగ్స్లో 32.55 సగటుతో 293 పరుగులు చేశాడు. ఒక సెంచరీ, రెండు అర్ధ సెంచరీలు సాధించిన గత 5 ఇన్నింగ్సుల్లో అతని స్కోర్లు 28, 87, 4, 13, 2 మాత్రమే. ఓవల్ టెస్ట్లో గస్ అట్కిన్సన్ బౌలింగ్లో 2 పరుగులకే అవుట్ అవ్వడం అతని ఫామ్పై ప్రశ్నలు లేవనెత్తింది. ఇంగ్లాండ్ ఫాస్ట్ బౌలర్లు జోష్ టంగ్, అట్కిన్సన్ల స్వింగ్, సీమ్ బౌలింగ్ను ఎదుర్కోవడంలో అతను ఇబ్బంది పడ్డాడు. ఇంగ్లాండ్ పిచ్లు, డ్యూక్ బాల్, స్వింగ్, బౌన్స్ అతనికి సవాలుగా మారాయి. ఐపీఎల్ 2025లో కూడా అతని స్కోర్లు 1, 29, 4తో స్థిరత లేకపోవడం ఆత్మవిశ్వాసంపై ప్రభావం చూపించింది. మహమ్మద్ కైఫ్ జైస్వాల్ ఫీల్డింగ్ లోపాలపై స్పందిస్తూ అతని స్ట్రాప్లు క్యాచ్లకు అడ్డంకిగా ఉండవచ్చని చెప్పాడు. హెడ్డింగ్లీలో నాలుగు క్యాచ్లు జారవిడవడం ఒత్తిడిని పెంచింది. 2024లో జైస్వాల్ 712 పరుగులతో అద్భుతంగా ఆడాడు. కానీ 2025లో అదే ఫామ్ను కొనసాగించలేకపోయాడు. రోహిత్, కోహ్లీ రిటైర్మెంట్ తర్వాత అతనిపై బాధ్యత పెరిగినా నిలకడ లేకపోవడం ఆందోళన కలిగిస్తుంది. ఓవల్ టెస్ట్లో భారత్ 78తో కష్టాల్లో పడగా కరుణ్ నాయర్, వాషింగ్టన్ సుందర్ 204కు చేర్చారు.